నమస్కారం. ఈరోజు అభ్యుదయ కవి, సినీవాలి, చాలా విశిష్టమైనటువంటి సినీ గీతాలతోటి కూడా ప్రసిద్ధుడైనటువంటి రసపద ముద్ర ఆరుద్ర స్మృతి దినోత్సవం. బహుముఖీన ప్రతిభా సముద్రుడు ఆరుద్ర. అంచెప్రాసల చమత్కారిగా ప్రాసలో రాస్తాడు కానీ ప్రాస కోసం రాయనటువంటి ఒక విశిష్ట కవిగా, నువ్వెక్కవలసిన రైలు జీవితకాలం లేటు అంటూనే నువ్వు వెళ్ళేప్పటికీ ఆ రైలు వెళ్ళిపోయినా నువ్వు బతుకు స్టేషన్ చేర్చదు ఎప్పటికీ ఆ రైలు అనేటువంటి ఒక చమత్కార పదాన్ని చేసుకుంటూ ఎన్నెన్నో కవితల్ని ఆయన కానీ చాలా విశిష్టంగా ఒక స్ఫూర్తివంతమైనటువంటి తొమ్మైవాహం కవిగా తెలుగు సాహిత్య గగనానికి ఒక విశిష్టమైనటువంటి ఒక కవిగా, అభ్యుదయ కవిగా, ప్రగతిశీల కవిగా చిరపరిచితుడు ఆరుద్రం. ఆయన్ని నిజానికి భాగవతుల సదాశివశంకర శాస్త్రి అంటే ఎవరికి తెలియదు, అసలు పేరు అదే. విశాఖలో శ్రీశ్రీకి, మహాకవి శ్రీశ్రీకి మేనల్లుడుగా కంటా కూడా ముందుగానే కవిత్వంలోనూ ఒక విశ్లేషణలో కూడా ఎంతో పరిచయమైనటువంటి వ్యక్తి. నీలి మేఘాలలో అన్నటువంటి ఆ పాటలో కానీ, కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది అంటే ఒక విశిష్టమైనటువంటి ఆర్ద్రత నిండినటువంటి ఆర్తితో కూడుకున్నటువంటి మంచి మంచి పాటలు ఎన్నో. అటువంటి పాటల రచయితగా అదిగో నవలోకానికి అంటూ ఒక సాహిత్య ప్రపంచాన్ని సృష్టించినటువంటి బహుముఖీన ప్రజ్ఞ. ఎందుకన్నా ఉంటే ఆయన యొక్క గీతాల్లోనే కాదు, చదరంగంలో కూడా విశిష్టమైనటువంటి రచనలు ఆయన ఉన్నాయి. చదరంగ మేటి కూడా ఆ చదరంగ గణపాటి ఆరుద్రం. ఆ బహుముఖీన ప్రతిభ చాటుతూనే నేను కవిత కోసం పుట్టాను, క్రాంతి కోసం కలం పట్టానన్న ఆరుద్ర ఆధునిక సమగ్ర ఆంధ్ర సాహిత్య పరిశోధన ప్రసిద్ధుడు కూడా. అంతెందుకు, రాజమండ్రికి ఎప్పటికీ చిరస్మరణీయంగా ఒక అపూర్వమైన కానుక ఇచ్చినటువంటి వాడు. ఎందుకంటే వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా ఆ వినిపించేటువంటి ఆ గోదావరి తరంగంలో ఎప్పటికీ కూడా సదా స్మరణీయుడే ఆరుద్ర. సుందరయ్య అభిమానిగా ఒక చైతన్య స్పృహతోటి సమాజశీలమైనటువంటి కవిత్వాన్ని రాసినవాడు. ముందుగా ఈ అభ్యుదయ కవి వైమానిక సైన్యంలో ఒక సైనికుడిగా బ్రన్లు గన్లు స్టన్ గన్లతో ఉన్నవాడు కనుకనే కళాన్ని బ్రన్ గన్లుగాను బ్రెయిన్ గన్లుగాను వాడినవాడు. అటువంటి విశిష్టమైనటువంటి వాడు. ఎండమావుల్ని చెరిపి పండు వెన్నెల నిలిపేటువంటి ఒక గుండె వాకిలి తలుపులు తట్టినటువంటి ఒక విశిష్ట కవిగా మనకి ఆరుద్ర ఉంటాడు. అటువంటి ఈ ఆరుద్ర తండ్రి నరసింహరావు గారి దగ్గర కొంత నేర్చుకున్న, శ్రీశ్రీ దగ్గర కొంత విశిష్టంగా ఈ అభ్యుదయ పందాన్ని నేర్చుకున్నటువంటి ఆయనకి సిరామూర్తి అని ఇంకా విశిష్టమైన ఎన్ని పేర్లున్నా ఆరుద్రగానే స్థిరపడిపోయారు. అటువంటి ఆరుద్ర ఈ వేదంలా ఘోషించే గోదావరిలో చాలా విశిష్టమైనటువంటి పాట, ఇంకా ఎన్నెన్నో పాటలు ఉన్నా ఆల్ టైమ్ హిట్స్ ఎన్నో, ఇటు ఏఎన్ఆర్ కానీ ఎన్టీఆర్ కానీ ఎన్నో ఉన్నటువంటి ఆ విశిష్ట రచయితగా ఆయన ఆ అక్షరార్చన చేసినటువంటి అభ్యుదయ కవిగా ఉంటాడు. గాయాలు గేయాలు ఇటువంటి దాంట్లో ఎన్నెన్నో ఉన్నాయి. హాస్య కరుణ బుడుగు రమణ అండంలో కానీ, కొన్ని తరాలగా ఊపు కొంటె బొమ్మల బాపు అన్నట్టుగా ఆ బాపుని వెంకటరమణని వారిద్దరిని చెప్పడంలో కానీ, ఇంకా విశిష్టంగా చెప్పాలంటే ఆయన ఓ కోనలమ్మ పదాలు, ఆ కోనలమ్మ పదాలు ఒకటి చాలు ఎన్నెన్నో ఆ అనుకరణతోటి అనుసూచనతోటి ఎన్నెన్నో వచ్చినటువంటివి కనిపిస్తాయి మనకి. అటువంటి అక్షరార్చన భావ చైతన్యశీలి అయినటువంటి ఆరుద్ర ఎప్పటికీ చిరస్మరణీయుడే. అభ్యుదయ కవిగానే కాకుండా సినీవాలి కవిగా, తొమ్మేవాహం కవిగా కూడా. ఇంకా చెప్పాలంటే ఆయన చెప్పినటువంటిది అందరికీ ఆదర్శనీయం. ఎన్ని గజాలు రాశావన్న కాదు, ఎన్ని నిజాలు చెప్పాడు అన్నది చాలా ముఖ్యం అంటూ మినీ కవిత ఉద్యమం అప్పుడు మేము దాన్ని ఎన్నోసార్లు కోట్ చేయడం జరిగింది. అటువంటి విశిష్టమైనటువంటి ఆరుద్రతోటి నాకు ఉన్నటువంటి అనుభవంలో ఆయనతోటి ఉగాది కవి సమ్మేళనాలని వేదికను పంచుకుని నేను సైతం అన్నట్టు నా కవితను వినిపించడం ఒక ఆయన పక్కన కూర్చుని, అంతేకాకుండా కొన్ని సాహిత్య సభల్లో కూడా చేయడం, తర్వాత ముఖ్యంగా మాకు అవార్డు వేదిక మీద కూడా మేము సహృదయ విశిష్టమైనటువంటి ఆ పురస్కారాన్ని అందించడం, ఇలాంటివన్నీ ఒక ఎత్తు అయితే ఆయన యొక్క సాహిత్య సమగ్ర ఆంధ్ర సాహిత్యం ఉందో దాంట్లో విశ్లేషణకి ఎంత లోతుగా ఉంటుందంటే ఆయన పైకి అలా చాలా తేలిగ్గా రసపద ముద్రగా ఏదో ప్రాస కవిగా కనిపించిన ఒక గంభీరమైనటువంటి భావన, దాంట్లో ఒక చారిత్రాత్మకమైనటువంటిది, ఒక ఆధికారమైనటువంటి ఒక భావస్పందన కూడా కనిపిస్తుంది. అటువంటి విశిష్ట కవి అయినటువంటి ఆరుద్రకి, ఆ రసపదముద్రల ఆరుద్రకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.